బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, నేను Chandana. Welcome to my media news.
ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల కార్యాచరణపై ఎన్డీఏ సన్నాహక సమావేశం కోరుకొండ మండలం బూరుగుపూడి గ్రామంలో నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగింది. ఈ సమావేశానికి రోడా చైర్మన్, నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ బొడ్డు వెంకటరమణ చౌదరి అధ్యక్షత వహించారు. ఉమ్మడి తూర్పు, పశ్చిమ గోదావరి జిల్లాల్లో ముప్పై నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలో మూడు లక్షల పదిహేను వేల మంది పట్టభద్రులు తమ ఓటు నమోదు చేసుకున్నారని, వారంతా మార్చిలో జరగనున్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎన్డీఏ అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ విజయానికి కృషి చేయాలని పిలుపునిచ్చారు. తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీలు కార్యాచరణ సన్నాహక సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి స్థానిక ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ, ఉత్తరాంధ్ర పట్టభద్రుల ఎమ్మెల్సీ చిరంజీవిరావు, ఎమ్మెల్సీ ఎన్డీఏ అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్, బీజేపీ నాయకులు అడపా సుధీర్ కుమార్ తదితరులు హాజరై భారీ మెజార్టీతో విజయం సాధించడం కోసం పార్టీ నాయకులు కార్యకర్తలతో సమీక్షించారు. యువగళం రెండేళ్లు పూర్తయిన సందర్భంగా నాయకులంతా కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు.
ఐదు వేల ఎనిమిది వందల ముప్పై రెండు ఓట్లు అయితే నమోదైనాయి. అయితే ఈ ప్రక్రియలో ఇప్పుడు మనకి ఇంకా కొన్ని చేయవలసిన పనులు ఉన్నాయి. ఈ ఓటర్ వెరిఫికేషన్ అనేది ప్రక్రియ మొదలుపెట్టారు. ఇందులో దాదాపు నలభై ఐదు శాతం ఓటర్ వెరిఫికేషన్ కూడా పూర్తయింది. కాబట్టి ఈ ప్రక్రియని ముందుకు ఎలా తీసుకెళ్ళాలి, భారీ స్థాయిలో మనం గెలుపు ఎలా సాధించాలనే విషయాలు కొన్ని చర్చించడానికి ఇవాళ మన బూత్ ఇన్ఛార్జెస్ కానివ్వండి, ముఖ్య నాయకులు ఇక్కడికి పిలిపించడం జరిగింది.
ఇప్పుడు రాబోయే ఎమ్మెల్సీ ఎలక్షన్లో కూడా అంతకంటే ఎక్కువ శ్రద్ధ తీసుకుని పట్టుదలతో మనం ఎలక్షన్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ఎలక్షన్ రాబోయే రోజులకి ఇది నాందిగా ఉండబోతుంది. ఎందువల్లనంటే ఇప్పుడు అసెంబ్లీ ఎలక్షన్లో మంచి మెజారిటీతో ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ తీర్పిచ్చారు. మనం ఏదైతే కోరుకున్నామో దానికంటే ఎక్కువ సీట్లు సాధించగలిగాం. అలాగే ఎంపీ ఎలక్షన్లో కూడా ఎంపీలు కూడా మనం మెజారిటీగా మంచి మెజారిటీతో గెలిచారు. కానీ రేపు ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్లో ఒక పేరాబత్తుల రాజశేఖర్ గారి కోసము, మన సీఎం చంద్రబాబు నాయుడు గారి కోసము, లేదా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి కోసము, లేకపోతే ప్రధానమంత్రి వర్యులు మోడీ గారి కోసము అని అనుకుంటే మాత్రం మనం పొరపాటు చేసిన వాళ్ళు అవుతాం. ఈ ఎలక్షన్లో ఏదైతే మన కాన్స్టిట్యున్సీలో ఐదు వేల ఎనిమిది వందల ముప్పై నాలుగు ఓట్లు ఉన్నాయో, అసలు ఎన్ని ఓట్లైనా సరే మెజారిటీ మాత్రం తిరిగిలేని మెజారిటీని మనం ఇవ్వాల్సిన అవసరం మనందరి మీద ఉంది.